నాగరికత అనేది మనకి భారతీయ సంస్కృతిలో భారతీయులకి ఒకటి నేర్పింది కాదు. ఋగ్వేద సూక్తాల్లో పళ్ళు తోముకోవడం గురించి ఉంది. ఇది ఉత్తరేణి పుల్లతో పళ్ళు తోముకోవాలని ఉంది. కాబట్టి ఇంకో టూత్పేస్ట్ కంపెనీ వాడో వాడో వీడో వచ్చి పరిచయం చేయాల్సిన పని లేదు. అంటే ఈ టూత్పేస్టులు రాని ముందే ఉత్తరేణి పుల్లతో దంతధావనం చేసేవారు. అప్పుడు వాళ్ళకి ఇంకా పళ్ళు కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి చెప్పాలి అంటే, మనకు ఊడుతున్నాయి. కాబట్టి ప్రతీది కూడా దానిలో ఉన్నదే, ప్రతి విజ్ఞానం దానిలో ఉన్నదే. ఇప్పుడు మీరు ఎక్కడికో పోవక్కర్లేదండి. ఈవేళ మనం నడిపిస్తున్నాం విమానాల్ని. ఈ విమానం గురించి పుష్పక విమానం అనేది ముందు నుంచి మన శాస్త్రాల్లో ఎప్పుడో చెప్పారు.
అవును
అది కూడా ఇవాళ రేపట్లో మనం ఏదైతే చెప్పుకుంటున్నామో అమెరికా లాంటి దేశాల్లో డ్రైవర్ లేకుండా నడుస్తుంది కారు, పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నాం మనం.
అవును, ఎస్,
అది ఇంకా మనం ఇప్పుడు వచ్చే ఆ కారుని ఎంతవరకు నమ్మాలో తెలియదు.
తెలీదు.
కానీ పుష్పక విమానానికి పైలట్ అనేవాడు లేడు. కేవలం రాముడు ఆజ్ఞ చేశాడంతే. రా అంటే వచ్చాడు ఆయన ఆ రూపంగా, పో అంటే పోయాడు, మళ్ళీ స్వస్థానం చేరుకున్నాడు. ఎక్కడా కూడా ఏటీసీలు లేవు, రన్వేలు లేవు, పానిచ్చేవాడు లేడు, ఎవరూ లేకుండా విమానం నడిచింది అక్కడ. కాబట్టి ఇప్పుడున్న ఏదైతే డ్రైవర్లెస్ కార్ ఏదైతే ఉందో ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నది, ఇంకా నమ్మకం కూడా లేనిది. అప్పట్లో పైలట్లెస్ విమానం నడిచింది. ఇంకంతకు